మక్క తెచ్చిన ఇంటికాడికి అయితే వచ్చిన మక్క తీసుకొని మక్క తినడానికి వస్తున్నా. మక్క తింటా.
హాయ్ అండి అందరికీ నమస్తే. బావురా అని అయితే బాగున్నా. అందరికీ శుభోదయం. ఇది ఒక లైక్ కొట్టు వీడియోకు, బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. బా ఏం మీ దిక్కు వర్షాలు పడుతున్నాయా? కామెంట్ చేయండి. మా దిక్కు అయితే వర్షాలు అయితే పడతలేవండి. అవునండి, వాతావరణం అండి అండి ఎలా ఉందంటే చాలా చల్లగా ఉంది, చాలా చల్లగా ఉన్నదండి వాతావరణం అండి. పొద్దుగాల లేవగానే చాయ్ టిఫిన్ చేశారండి. చూపించడం మర్చిపోయినా, అదిగో ఎట్లా డ్యామేజ్ అయింది, కుక్కలు వచ్చిన కుక్కలు తగిలి నుంచి ఇట్లా డ్యామేజ్ అయింది మొత్తం. ముంగట అట్లా అయిపోయింది, ఇదంతా ఇట్లా బెండ్ అయింది. ఇక ఇండికేటర్ ఇరిగిపోయింది, ఇక్కడ ఒక ఇండికేటర్ ఇరిగిపోయింది. చేపించడానికి పైసలు లేవు జర. ఇప్పుడు ఈ వారం మొత్తం సెలవు అయింది. చూసారు కదా, బండి అయితే చాలా ఇట్లా అయిపోయింది. డబ్బులు అయితే లేవండి, ఏం చేద్దామండి, పనులు లేవండి. వా ఒక వారం అయితే అయిపోయిందండి. ఇక పొద్దుగా లేవగానే చల్ల చల్లి ఉన్నది, మొత్తం రోడ్ అంతా అధ్వానం అయింది. ఇగో నైట్ మొత్తం బురదలు కొట్టి ఇట్లా బండి అయితే స్కిడ్ అవుతుంది, మొత్తం తొవి తొవి పడేస్తారు అబ్బా. ఇంకేం ఉంచుతారు, ఉంచుతారా? ఉంచరు ఉంచరు. ఏంలా రే ఆడిపోతున్నావులా ఈ రోజులా?
మన చెల్లెలు.
ఏమన్నావు? ఏమన్నావు? తిన్నావా? స్కూల్ పోతలే?
పోతున్నా
అక్కడ గలీజు ఉంది కర్రా. అగో అగో అగో.
పోతున్నా.
ఏం పిల్ల మెల్ల మెల్ల పడతావు రా భయ్. తక్కువ ఉందా తాత? నిన్నటికి ఈరోజు పసుపు వేసినావు.
నువ్వా నీ బిడ్డనే.
స్నానం అయితే చేసేసుకో, ఇంత తినాలి తినాలి. చూడండి గాయస్, కాళ్ళు రెండు దిక్కు అడుగు, ఇక్కడ అడుగు, ముంగట అడుగు. అలా వాషింగ్ కొట్టిస్తే అయిపోతుండే, ఇట్లా అని చెప్పుండు. ఎన్ని గంటలకు డ్యూటీ? ఎన్ని గంటలకు రా డ్యూటీ అంటున్నా? Nine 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 fifteen duty. దా ఇక్కడ ఏమది? అదేమో అదేమో తక్కువ అవుతున్నది, ఇది పెరుగుతున్నది మళ్ళీ. ఇట్లా అయింది బావా. సేవ్ చేసుకో. ఎవడు ఏం సేవ్ చేసుకున్నా కూడా కష్టపడ్డదాకా రాదండి పైసలు. తిన్నావారా? తినేసి వద్దాం ఇక గుడి కాడికి. పులిహోర పులిహోర ఫ్రెండ్స్.
ఏ లేదు, రోడ్డు బియ్యం మన వండరాదా మనకు?
ఉండవా?
ఇది సన్న బియ్యం వండుకుంటే
చెప్తా పాట
పదిహేను వందలు.
పదిహేను వందలు. టైం అయితే తొమ్మిదిన్నర అవుతున్నది. ఇంత చాయ్ తాగాలి. ఇప్పుడైతే తిన్నా కదా, తిన్నాక తిన్నాక చాయ్ తాగడం అలవాటు నాకు అట్లా. ఏ
సారథిత్తికి పోయి లజిట్టోళ్ళు, సారథిత్తికి పోయి లజిట్టోళ్ళు.
చాలా తెచ్చిపోయి లంచోడు.
ఇప్పటికైతే పత్తి పైసలు అయితే ఇచ్చేసిన. చాయ్ తాగుదాం అనుకున్నా, చాయ్ తాగలేను, మర్చిపోయినా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక ఇంటికాడ ఉండాలి, రెస్ట్ గంట.
జామకాయలు మస్తు అయినాయి కానీ ఒక్కటి కాలే.
మస్తు అయినా కానీ ఏం చేయలే. ఆ కాడికి ఇంత మెచ్చినా, ఈ కాడికి ఇంత మెచ్చినా.
తిన్నా కాక
ఇప్పుడు ఉండే వాన పొరిపియాలి.
మస్తు పని చేసావు ఉల్లిగడ్డనారా. కల సరే సరే సరే. ఏమిటికి తాత తాడుకా?
చిట్టపప్పులు అయిపోయింది పగ్గంది.
గుంజు గుంజాలి. ఎంత ఎట్లా చూసారు
అంటే మేము చూడగలేదు. తాతయ్య చూడలేమంటే ఏం చేస్తారు?
చూడడంత ఆడ చూస్తారు.
ఓకే బండి అవుతుంది.
ఇప్పుడు కొత్తోడు చూస్తేనే లెక్క బావా, పాతోడు ఎవడు చూడడు. గిట్ల ఉంటది రావా గీడే గిట్ల చేస్తాడు. టైం అయితే పదకొండు అవుతున్నది, చాయ్ టైం అయింది, తాగాలి చాయ్. చాయ్ ఇక్కడ. ఆహా ఏం రుచి. అయ్యో మొత్తం చినుకులని పొగ వస్తుంది. డీజిల్ పోసిండ పెట్రోల్ పోసిండ్రు దానిలో. సన్నం చినుకు వస్తున్నది, ఎక్కడ నిలబడ్డాలా. ఈ చెట్టు కూడా బాగున్నది. సార్ రవి నాడు అరే పోతుంది రా ఆయనది. వద్దురా రే వద్దురా, ఏముందైనా సరే బండి బండి ఏ ఇటుకే బట్టి లెక్కలే చేస్తాడు మన అట్లా కీట్కుడు. ఫోన్ ఏంటి పెట్టినావా? ఓకే, ఇంత చాయ్ తాగడానికి పోయినాము, వర్షంలో తడిసిస్తున్నాం, సన్న వర్షం పడ్డది. ఇక అంతగా మేము చూస్తున్నట్టు రేడు వైఫై ఆన్ చేయంటున్నాడు. నీ కబ్బుద్ద మంచి రక్సం ఇక్కడ ఇక్కడ బాగా వస్తుంది చూడ, ఎర్ర బాగా వస్తుంది.
అయ్యి మంచిగా వస్తుంది ఎర్రగా.
ముగ్గురం ఉన్నాం ఈడ, వేస్ట్ కాలం అంటే ముగ్గురం అవుతున్నాం సరదాగా. మూడు రోజులు ఈ వారం మొత్తం మంచి ఎంజాయ్మెంట్ తిరుగుతున్నాం. ఇక ఒకటి రెండు ఇక మూడు.
మీలో ఎవరైనా వేస్ట్ వాళ్ళు ఉంటే రండి, మీరు కూడా మాలా ఎంజాయ్ చేయండి. తినాలే తిరగాలి.
బంగారం అనుకోవాలరా సైడ్కి ఏం చూస్తే.
ఓ రియల్ బంగారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాగా చేసి బాగా తెచ్చారు, ఎవరు తెచ్చారు?
అక్క
ఇంకేం గోల్డ్ ఇచ్చారు ఇక.
ఇలా చేయలేదు అక్క మనకు.
ఎంత కట్నం పెట్టినావు చెప్పురా కరెక్ట్? ఐదు వందలు ఆరు కరెక్ట్ రెండు వందలు.
రెండు వందలు.
మంచిగా నీ పని కొత్త అయిపోతుండే. అంటే ఏ కట్నం లేదు, ఒకటే కట్నం. అదే కట్నం పైసలు అయితే ఇక ఫోన్ రీఛార్జ్ అవుతుంది. మళ్ళీ స్టార్ట్ అయింది.
మంచిగా పడుతున్న సన్నం. బండి చేస్తే అయిపోతుంది. వాన అయితే వచ్చుడు బంద్ అయిపోయింది. టైం అయితే నాలుగు అవుతున్నది. ఇప్పుడు లేచిన పండుకొని గంట సేపు పండుకున్నా. సరదాగా చెందికైతే పోయి వచ్చిన, లేచేసి ముఖమంతా మబ్బు అవుతున్నది. ఇంత ఛాయ్ తాగడానికి వచ్చిన. ఏం చేస్తాం, ఈ రోడ్ అయితే చూసారు కదా, దరిద్రంగా ఉన్నది. జారి పడ్డామనుకో జైంట్లు జైంట్లు వచ్చిపోతాయి. ఇగో ఎట్లా పోతున్నాయి ఆటోలు గీటోలు, బండి పోయేటోళ్ళు కూడా ఏడంటే అని ఆపేస్తున్నారు. బాడీ వీక్నెస్ అయిపోయింది, అందుకోసం అని టానిక్ ఇచ్చిండు డాక్టర్ సార్. మూడు వందలు బొక్క.
ఏనా చెప్పకరా.
ఎండ తగులుతారా బాబు?
దాటి సింపి వేసి ఉంటే అది.
టైం అయితే ఆరవుతున్నది. దోమలు ఎట్లా కరుస్తున్నాయి, దోమలు ఎట్లా కరుస్తున్నాయి. ఇంటికాడికి అయితే వచ్చిన మక్క తీసుకొని మక్క తింటా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.